ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి మనం చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ దేవుడు మనకు తోడుగా ఉండి గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మనం అడిగిన వాటికంటే అంతకన్నా ఎక్కువ ఆశీర్వాదాన్ని నిశ్చయముగా మన ఈ అనేక ఈవులను దేవుడు మనకు సిద్ధపరుస్తాడండి. ఎవరునూ కుంగిపోవద్దు. కుంగిపోయిన వారిని లేవనెత్తటానికి దేవుడు మన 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 యొద్దకు వచ్చాడండి. పడిపోయిన వారిని ఉద్ధరించటానికి, మన పరిస్థితిని మార్చటానికి దేవుడు మన యొద్దకు వచ్చి ఉన్నాడు. ప్రతి ఒక్క పరిస్థితి మార్చబడాలంటే మన స్తుతియాగములు చెల్లించాలి. ప్రతి స్తుతి పరిస్థితిని మారుస్తుంది కదండి. అందరూ ప్రార్థన చేసుకుందామండి. ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే ఇంకా ఆధ్యాత్మికంగా మనం బలపడటానికి అవకాశం ఉంటుంది. ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి రీచ్ అవుతుందండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తధిపతియగు రాజా, నిత్యుడగు తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ నీ నామాన్ని నాయన కొనియాడబడతారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు. మా ప్రియబిడ్డలు మేము కలిసి ఏకీభవించి నీ సన్నిధిలో ప్రభా మొరపెట్టుచుండగా నాయన నీ పరిశుద్ధాత్మ శక్తిని, సహాయమును మాకు అనుగ్రహించండి. ప్రార్థనలు నడిపింపును మాకు అనుగ్రహించండి అయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా పరిస్థితిని మార్చి రాబో నా తండ్రి రాబోయే రోజుల్లో మా పరిస్థితి మారబోతుందని మీరు మాట్లాడుచున్నారు. నా తండ్రి నీకు వందనాలు. ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదల దయచేయమని కోరుచున్నాము నాయన. మేము అడిగిన వాటికంటే గొప్ప ఈవులను నా తండ్రి మీరు మాకు ఎడల సిద్ధపరిచి ఉన్నారని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి. నిశ్చయముగా నా తండ్రి మా యొక్క నాయన హృదయ వాంఛ తీర్చగలిగిన తండ్రి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో, ప్రతి బిడ్డల యొక్క పరిస్థితులను నాయన మార్చమని కోరుచున్నాము నా తండ్రి. రెండు వేల నా తండ్రి ఇరవై ఐదో సంవత్సరంలో నాలుగు మాసములు గతించి ఐదో మాసంలో అడుగుపెట్టి ఉండగా ప్రతి బిడ్డల యొక్క తలంపులు, ఆలోచనలు, ఉద్దేశములను వెరిగి ఉన్న దేవుడు వారు తలపెట్టుచున్న ప్రతి కార్యమును సఫలపరిచి యెహోవా నీవు తోడయున్నావని ప్రభా ముందుకు నడుచుచుండగా నాయన మీరే సహాయం దయచేయండి నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తిని నాయన నాయన నా తండ్రి దేవదూతల సమూహమును కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నాము నాయన. బిడ్డల భవిష్యత్తు కోసం నీ సన్నిధిలో మొరపెట్టు తల్లులుగా నా తండ్రి తండ్రులుగా ఉండి ఉన్నారేమో. బిడ్డల భవిష్యత్తు విషయంలో మేలు చేసి నడిపించండి, భద్రపరచండి, వారికి ఉన్నతమైన స్థితిలోకి నడిపించమని కోరుచున్నామయ్యా. బిడ్డల గురించి రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేయగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. దేని విషయమైన నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి నాయన. కనిపెట్టుట మాకు నాయన నాయన ప్రతి విషయంలో నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి ప్రభా. సహాయకుడు అయిన దేవా, స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, ఏమిచ్చి నీకు నాయన స్తుతులు చెల్లించగలం, ఏమిచ్చి నీకు రుణము తీర్చగలం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన.
సహాయకుడు అయిన దేవుడు ప్రభా, నీ కొరకు కనిపెట్టువారు నా తండ్రి నాయన ఎంత మాత్రమును సిగ్గునొందదురని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రిని ఎందు ప్రభా జనులు ప్రభా సిగ్గునొందరని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృపరానివ్వమని కోరుచున్న ప్రతి విషయంలో కనిపెట్టుట మాకు నేర్పించండి. ఓర్పును సహనమును మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. మా పరిస్థితులు ఎప్పుడు ఒకే రకముగా ఉండవు, కానీ నా తండ్రి మార్చబోతున్నాడని సంతోషంతో విశ్వాసంతో నీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయగల కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. జ్ఞాపకం చేసుకో. అనారోగ్యాలతో ప్రభా, మానసిక వ్యాధులతో బాధపడుచున్న వారి కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. ఆరోగ్యం కలుగునట్లుగా సహాయం దయచేయండి నాయన. నీ గాయమైన హస్తాల చోటున వారిని నాయన స్వస్థపరచమని కోరుచున్నామయ్యా. ప్రతి బలహీనత నుంచి, దీర్ఘకాల సంబంధి వ్యాధుల నుంచి, ప్రతి పరిస్థితి నుంచి మార్చండి నాయన. ముట్టి స్వస్థపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. విడిపోయిన కుటుంబాలను కట్టబడినట్లు సహాయం దయచేయండి ప్రభా. వారి మధ్యన నా తండ్రి సమాధానాన్ని పుట్టించగలిగిన దేవుడు ప్రభా. సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం అన్నావు ప్రభా. ఒకరి ఎడల ఒకరు సమాధానము కలిగి కుటుంబాన్ని కట్టుకున్నట్టుకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాన్ని కట్టుకునే వారిగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సంతానం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. నా తండ్రి సంతానము నా తండ్రి దయచేయండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, ఆ బహుమానంతో వారు తృప్తిపడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో. సుఖమైన ప్రసూతిని దయచేయండి. తల్లి బిడ్డని క్షేమంగా ఉంచండి. ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్ని ఇవ్వండి ప్రభా. గర్భఫలంతో ఉన్నప్పుడు వచ్చిన సమస్యలు, బలహీనతలు మరి అన్నుడు వారి దరిచేరకుండానట్లు నాయన ఆరోగ్యాన్ని, దీర్ఘాయువును దయచేయండి నా తండ్రి. బిడ్డలను ఎటు రీతిగా పెంచుకోవాలంటే జ్ఞానమునివ్వండి. పాలిచ్చే తల్లులను జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలను ఎటు రీతిగా పెంచాలంటే జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నీకు వందనాలు నాయన. డెలివరీ కొరకు హాస్పిటల్కి వెళ్ళి డేస్ తక్కువగా, నెలలు తక్కువగా పుట్టిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. తన తల్లి ఒడిలోకి క్షేమంగా చేరే వరకు ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నా. ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. కోర్టు కేసుల్లో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్న వారి పక్షాన న్యాయము తీర్చండి. ఎన్నో సంవత్సరాలుగా నా తండ్రి కోర్టులో నా తండ్రి తిరుగుచూ నా తండ్రి అలసిపోయిన స్థితిలో ఉన్నవారేమో ప్రభా, వారికి సరియైన న్యాయము తీర్చేవాడవు నీవే ఉన్నావు ప్రభా. సహాయం దయచండి. వివాహ వివాహం కావలసిన యవనస్తుల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న వివాహం అన్ని విషయంలో ఘనమైనదన్న పరిశుద్ధమైన వివాహం జరుగునట్లు ప్రతి బిడ్డలకు నా తండ్రి దైవ చింతానుసారమైన పరిశుద్ధ వివాహం జరుగుటకు సహాయం దయచేయమని కోరుచున్న సాటి అయిన సహకారులను మీరు సిద్ధపరచమని కోరుచున్నామయానికి స్తోత్రములు ప్రభా. నీ సన్నిధిలో వివాహం కొరకు నాయన నీ చిత్తమేంటని కనిపెట్టి ప్రార్థన చేయు వారి వారిని సిద్ధపరచండి. వివాహాలు నా తండ్రి సెట్ అయిన వారికి నా తండ్రి జరుగుతున్న సమయంలో ఎలాంటి కుదువులు లేకుండానట్లు సహాయం దయచండి.
రాకపోకల్లో నీ భద్రతను అనుగ్రహించండి. ఏ కీడు పొంచి ఉన్నను తప్పించి మేలుగా మార్చమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయనా. నా తండ్రి విశ్వాసులుగా ఉన్న మమ్ములను ప్రభా లోకానుసారమైన జీవితం మాలో లేకుండానట్లు, అన్యులతో నా తండ్రి ఆచారాలు మేము పాటించకుండానట్లు మమ్మల్ని సరిచేసుకునే కృపను మాకు దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభ. విశ్వాసములో నా తండ్రి ఇంకా నా తండ్రి బలపడే వీరులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. ప్రకృతి వైపరీత్యాల ద్వారా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టం, పాడి నష్టము కలగకుండానట్లు సహాయం దయచేయండి నాయన. ఎలాంటి విపత్తులు కలగకున్నట్లు సహాయం దయచేయండి. యుద్ధ సమాచారాల నుంచి నాయన మా యొక్క దేశమును శాంతి భద్రతలు కలిగించండి. దేశ సరిహద్దుల మధ్యన జ్ఞాపకం చేసుకుని ఎంతోమంది బిడ్డలు ఆర్మీ వారు నా తండ్రి అనేక మంది నాయన బిడ్డలు చనిపోయి ఉన్నారు. నా తండ్రి వారి కుటుంబాలకు ఓదార్పును దయచేయండి. మరలా నా తండ్రి యుద్ధము నా తండ్రి ప్రకటిస్తున్నారని చెప్పుచున్నారయ్యా. యుద్ధము లేకుండా శాంతి భద్రతలను కలిగించమని కోరుచున్నా నాయన. అధికారులకు మంచి హృదయాన్ని దయచేసి వారి మధ్యన శాంతి భద్రతలకు అనుగ్రహించండి నాయన. నేను ఎలాంటి పగలు ద్వేషాలు నా తండ్రి నాయన లేకుండానట్లు సహాయం దయచేయండి నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి. క్రైస్తవుల మీద వ్యతిరేక శక్తులు నిర్మూలన చేయండి నాయన. క్రైస్తవుల సంఘాలందరూ కలిసి ఐక్యత కలిగి ఉండి నాయన భారతదేశంలో ఉజ్జీవం కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము. క్రైస్తవులు నా తండ్రి హతసాక్షులుగా మారిపోతున్నారు అనేక మంది ప్రభా. జ్ఞాపకం చేసుకో, వారి పక్షాన కార్యము చేసి నడిపించండి నాయన. నా తండ్రి ప్రార్థనలకు ఎక్కడైతే ఏ ఏ ఆటంకములు ఉన్నాయో ఆ ఆటంకములను తొలగించండి. మందిరాలు పూర్తవకగానే సగములు కట్టి ఆగిపోయిన మందిరాలు అనేకమైనవి ఉన్నాయి. మందిరాలు తిరిగి ప్రారంభింపబడుటకు సహాయం దయచేయండి. మందిరాల కొరకు, స్థలాన్ని కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారేమో, వెతుకుచున్న వారు ఉన్నారేమో, వారి పక్షాన కార్యము జరిగించండి. ఎక్కడ నీ సువార్త అందబడట్లేదు ఆ గ్రామాలన్నీ నీ సువార్త ప్రకటించే వారిగా ఉండే కృపను దయచేయమని కోరుచున్నాము నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి. సువార్త ద్వారములు తెరవమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. ప్రభుత్వాల కొరకు, పాలకుల కొరకు, రాజకీయ నాయకుల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ప్రతి ఒక్క బిడ్డలకు, ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. అనేక మంది లోన్స్ పెట్టుకుని లోన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారేమో, లోన్లు శాంక్షన్ అవుటకు సహాయం దయచేయండి. గృహ నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డలు, ఫ్యాక్టరీ స్టార్ట్ చేయాలనుకున్న బిడ్డలు, వ్యాపారం స్టార్ట్ చేయాలని లోన్స్ పెట్టుకున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. కరెంటు కోసం ఎదురు చూస్తున్నారేమో ఫ్యాక్టరీస్ పెట్టుకోవాలని నా తండ్రి నాయన ప్రభా జ్ఞాపకం చేసుకో. కరెంటును సిద్ధపరచండి ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆ యూనిట్ కావాల్సిన ప్రతి కరెంటుని సిద్ధపరచండి. ఏ అవసరత ఉన్నదో అవసరాలు తీర్చబడటకు సహాయం దయచండి. వ్యాపారం చేయు వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారు నాయన సమయానికి కొంతమైన నాయన శక్తిని అనుగ్రహించి ఎలా కొనుగోలు చేసుకోవాలో, ఎలా అమ్ముకోవాలో వారికి జ్ఞానాన్ని అనుగ్రహించండి. ఎవరి దగ్గర నుంచి ద్రవ్యం తిరిగి రావాలో ఆ ద్రవ్యమంతా వచ్చుటకు వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు ఒడిదుడుకులు లేకుండానట్లు సహాయం దయచేయండి నాయన. వ్యవసాయం చేయు రైతులను జ్ఞాపకం చేసుకో, వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించండి. గిట్టుబాటు ధరలకు తను చేసిన పంటను అమ్ముకునేటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. చిన్న చిన్న నా తండ్రి జీవనోపాధి పనులు చేసుకునేవారు, చేతి పనులు చేసుకునేవారు, పశుపక్షాల మీద ఆధారపడిన వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నాం. సమయోచితమైన నా తండ్రి ఆలోచన దయచేయమని కోరుచున్నాం. దైవజనుల కోసం, దైవజనుల కుటుంబాల కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ప్రతి సేవకులను దీవించండి. వారు అడుగుపెట్టే స్థలములను నా తండ్రి మెట్టలుగా ఉన్న వాటిని సరళపరచువాడవు నీవే ఉన్నావు ప్రభా. మాకన్నా ముందుగా మీరు వెళ్ళి నాయన అక్కడ నీ పరిశుద్ధాత్మ శక్తిని ఉంచి ప్రభా నా తండ్రి నీ యొక్క నా తండ్రి బోధకుడిని అనేక నా తండ్రి నాయన నా తండ్రి రకాలుగా వాడుకోమని కోరుచున్నాం నాయన. నీ వాక్కుల చేత ఆ బిడ్డలు నింపమని కోరుచున్నాం. అవి వినినప్పుడు అనేక మంది హృదయాలు తెరిచి మారు మనసు కలిగి రక్షణ బాప్తీసములకు నడవగల కృపలు అనుగ్రహించమని కోరుచున్న సేవకుల కుటుంబంలో ఉన్న ప్రతి లోటును తీర్చండి. వారి బిడ్డలను దీవించండి. వారికి ఆరోగ్యాలను ఆయుష్ను అనుగ్రహించు, రాకపోకల భద్రతను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. ఈరోజు దూర ప్రాంతాల ప్రయాణమై వెలుచున్న బిడ్డలను కనికరించండి నాయన. వారి ప్రయాణాల్లో తోడుగా ఉండి నడిపించండి ప్రభా. ఏది కొదువై ఉన్నదో వారికి నాయన ఆ కొదువను తీర్చండి. వారి గమ్యం చేరే వరకు నీ కాపుదల దయచేయండి. ఇతర దేశాలకు వెళ్ళాలని ఆశపడుచున్న వారికి వీసా పాస్పోర్ట్లు మీరు సిద్ధపరచండి నాయన. వారి నాయన జాబ్ కోసం, స్టడీస్ కోసం వెళ్ళుచుండగా వారి పక్షాన కార్యం చేస్తూ నడిపించమని కోరుచున్నాము నాయన. అదే రీతిగా ఆర్థిక పరిస్థితులు, అప్పుల బాధలతో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాము. ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచండి, అప్పుల బాధల నుంచి విడుదల దయచేయండి నాయన. నీకు స్తోత్రములు. వారి కష్టార్జితమును దీవించి ఆశీర్వదించి ఉన్నతమైన స్థితిలోకి నడిపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీకు వందనాలు నాయన. మా ప్రియ బిడ్డలు ఇంకా ఎంతమంది బిడ్డలు ఏకీభవిస్తున్నారు, వారి కుటుంబాలు ఏ లోటు ఉన్నదో మాకు తెలియదయ్యా. ఆ లోటునంతటినీ తీర్చి మేలుగా మార్చమని కోరుచున్న వారి బిడ్డలను నా తండ్రి తిరుగుబోతులుగా, తాగుబోతులుగా నాయన ఈ లోక సంబంధమైన మత్తుపానులకు బానిసలైపోయి ఉన్నారేమో, వారిని విడుదల దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. వారి బిడ్డలు నాయన నూతన స్టడీస్ కొరకు సిద్ధపడుచున్నారమ్మా. ఏది సరి అయినదో ఎంచుకోగల జ్ఞానమును ఇవ్వండి ప్రభా. నాయనా నీకు స్తోత్రములు నాయన. స్టడీ అయిపోయి జాబ్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. సరి అయిన నా తండ్రి నిర్ణయం తీసుకుని మంచి కోర్సులు నేర్చుకుని జాబ్ వచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జాబ్ చేసేవారిని జ్ఞాపకం చేసుకో. బాస్ దగ్గర నుంచి ఎలాంటి ఒత్తిడి లేకుండానట్లు సహాయం దయచేయండి నాయన. వారి రాకపోకల భద్రతను అనుగ్రహించండి. ఇంక్రిమెంట్స్ను, ప్రమోషన్స్ను మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడానికి వందనాలు. ప్రతి పరిస్థితి నుంచి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండండి నాయన. దీనురాలిని ఎందుకు పనికిరాని ఏ యోగ్యత లేని దాన్ని ప్రభా మేమందరము కలిసి మేము ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థన అంగీకరించి, మా మనవుకులు అంగీకరించి నాయన నీ రాజ్యానికి చేర్చుకోండి. రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా మంచి నిద్ర దయచేయండి. దొంగల భయమేమి, శత్రువుల భయమేమి ప్రభా, ఏ ఇబ్బందులు లేకుండానట్లు, ఏ బలహీనతలు దరిచేరకుండానట్లు సుఖమైన నిద్ర దయచేసి వేకువజామున లేసి నీ నామాన్ని స్తుతించుట, ఘనపరచుట మాకును మా ప్రియ బిడ్డలకును నా తండ్రి, మా కుటుంబాలకును, రక్త సంబంధికులకును, ప్రతి ఒక్క బిడ్డలకును నాయన, ఏకీభిస్తున్న ప్రతి బిడ్డలకును అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.